ప్రజల ఆరోగ్యాలను కాపాడే వైద్యులను ప్రజలే రక్షించుకోవాలని ప్రముఖ సినీ నటుడు సుమన్ కోరారు. కోల్కతాలో వైద్యురాలి ఉదంతంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన సుమన్ మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడే వారిపై చట్టాలను మరింత కఠినతరం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కరోనా సమయంలో సొంత వాళ్లే దూరంగా ఉన్న రోజుల్లో వైద్యులు, నర్సులు ముందుండి దేశానికి ప్రాణం పోశారని గుర్తు చేశారు. అలాంటి వారికి అండగా నిలవాలని, ప్రజలంతా ముందుకు వచ్చి నిందితులకు శిక్ష పడే వరకు పోరాడాలని సుమన్ పిలుపునిచ్చారు.
జడ్జిమెంట్ ఇక మీద చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఒక్కసారి ఇలాంటి విషయంలో ఎవిడెన్స్ దొరికి వాడిని అరెస్ట్ చేస్తే కఠినంగా, అంటే లైఫ్ ఎప్పుడో ఒక లైఫ్ని తీసేయడం, మళ్ళీ ఒక లైఫ్ పోవాలి, ఆ విధమైన ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. కాన్స్టిట్యూషన్ని మార్చాలి, గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవాలి. మనం ఎన్ని ఫ్లైఓవర్లు కట్టాం, ఎన్ని సబ్వేలు కట్టాం, ఎన్ని కాలేజీలు కట్టాం, ఎన్ని అది కట్టాం, ఇది కట్టాం కాదండి, మనుషులకి రక్షణ కావాలి. నేను ఎప్పుడు చెప్తుంటాను, నా పాలసీ పాలిటిక్స్లో ప్రొటెక్షన్, పీస్, ప్రాస్పరిటీ, ఇది మూడు ఎప్పుడు ఉంటే దేశం బాగుంటుంది. సో దయచేసి నా రిక్వెస్ట్ యాజ్ అన్ ఆర్టిస్ట్గా ప్లీజ్ అందరూ మీరు సహకరించండి, న్యాయానికి మనం సపోర్ట్ చేద్దాం.